Hi, hello everyone, welcome to my channel Ramachanti's world. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో మేమైతే చాలా బాగున్నాము. అందరికీ ముందుగా శ్రీ విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇంతకీ అందరూ ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి. ఉగాది అనగానే మనకు గుర్తొచ్చేది ఫస్ట్ ఉగాది పచ్చడి, ఆ తర్వాత భక్ష్యాలు. చాలామంది ఉగాది పచ్చడితో పాటు భక్ష్యాలు కూడా ప్రిపేర్ చేసుకుంటారు. సో మేము కూడా ఈరోజు ప్రిపేర్ చేసుకున్నాము. చాలా సింపుల్ వేలే ప్రిపేర్ చేసేసాను అన్నమాట. మరి ఆ సింపుల్ వే ఏంటో చూసేద్దాము. నేను చెప్పినట్టు చేశారంటే భక్ష్యాలు 2-3 రోజుల వరకు కూడా చాలా సాఫ్ట్గా అదే టేస్ట్తో ఉంటాయన్నమాట. రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో దీనికోసం అయితే ఒక కప్పు శనగపప్పును నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ ముందు మనం ఎప్పుడు ప్రిపేర్ చేస్తాము అనుకుంటున్నామో దానికంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు శనగపప్పును ఒక కప్పు నానబెట్టుకోవాలి. ఇంకా తర్వాత మనం పిండి కలుపుకోవాల్సి ఉంటుంది. ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను నేను. మీరు కావాలంటే హాఫ్ కప్పు మైదా పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఉప్మా రవ్వ ఎందుకంటే మనం భక్ష్యాల లోపల స్టఫింగ్ చేస్తాం కదా, ఆ పిండి మొత్తం కూడా ముద్దలా కాకుండా కొంచెం రవ్వ రవ్వలాగా ఉంచుతుంది. దానికోసం అని చెప్పి 1 టేబుల్ స్పూన్ రవ్వ అండ్ దాంతోపాటు ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసేసి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుంటూ మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ చక్కగా పిండిని ముద్దలాగా కలిపేసుకోవాలి. పిండి బాగా సాఫ్ట్గా నలిపేసుకుంటూ ముద్దలా కలిపేసి ఒక 1-2 గంటల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత హాఫ్ అన్ అవర్ పాటు మనం నానబెట్టుకున్నాం కదా, ఆ శనగపప్పుని కుక్కర్లో వేసేసి 2-2.5 గ్లాసులు వాటర్ యాడ్ చేసేసుకొని చక్కగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. మరీ సాఫ్ట్గా అయిపోకూడదు. ఎక్కువ సాఫ్ట్గా అయిపోతే మనం అందులో బెల్లం వేసేసి గ్రైండ్ చేసుకుంటాం కదా, అప్పుడు వాటర్ కన్సిస్టెన్సీ అనేది చాలా ఎక్కువ అయిపోతుంది. 4 to 5 whistles వచ్చిన తర్వాత వాటర్ ఏమైనా ఉంటే తీసేసి చక్కగా మనం మిక్సీ జార్లో యాడ్ చేసేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు బెల్లం కూడా యాడ్ చేసుకున్నాను. సో మనం అన్నీ కూడా ఒక్కొక్క కప్పు తీసుకున్నాము, బెల్లం అయితే సరిపోతుంది. అందులోనే ఒక 2-3 ఇలాచీని కూడా యాడ్ చేసేసుకొని అసలు వాటర్ లేకుండా మనం సాఫ్ట్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసి మనం స్టఫ్ ప్రిపేరింగ్ కోసం స్టవ్ ఆన్ చేసుకొని అడుగు మందంగా ఉన్న కడాయి ఒకటి ఉంచుకొని అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. సో నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న స్టఫ్ ఉంది కదా, శనగపప్పు బెల్లం స్టఫ్, అది యాడ్ చేసేసుకొని చక్కగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలన్నమాట. అందులో ఏమైనా వాటర్ కన్సిస్టెన్సీ ఉన్నా కూడా మొత్తం పోతుంది. ఈ స్టఫ్ ప్రిపేర్ అవ్వడానికి 6 to 7 minutes పడుతుంది. మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ కుక్ చేసుకోవాలన్నమాట, లేకపోతే వెంటనే అడుగంటుకుంటుంది. సో మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా మనం చుట్టూ ఎడ్జెస్కి స్టఫ్ని ఇలా అంటించామంటే తొందరగా అది డ్రై అయిపోతుంది. నేనైతే ఇక్కడ ఫ్యాన్ కింద డ్రై చేస్తున్నాను.
10 to 15 minutes తర్వాత చక్కగా ఆరిపోయి పిండి మొత్తం కూడా మనకు లడ్డూలాగా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇలా లడ్డూలాగా వస్తేనే కదా మనం లోపల స్టఫింగ్ వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో చూడండి, మనకి ఎన్ని బాల్స్ కావాలో అన్ని బాల్స్ని అయితే ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒకవేళ పిండి ఎక్స్ట్రా స్టఫ్ మిగిలిపోయి ఉంటే మనం ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని నెక్స్ట్ డే కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ మైదా పిండి అయితే చక్కగా సాఫ్ట్ అయిపోయింది. ఒకసారి పిండిని మొత్తం కూడా కలిపేసి మనకు నచ్చిన సైజులో చిన్న చిన్న బాల్ లాగా లేదంటే ఒక పెద్ద లెమన్ సైజ్ అంత పిండిని తీసేసుకొని రౌండ్గా సాఫ్ట్గా ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా చూసుకోవాలి. ఫస్ట్ ఎక్కడైనా క్రాక్స్ వచ్చాయంటే మనం తర్వాత భక్ష్యాలు కాల్చుకునేటప్పుడు పెనం మీద మొత్తం కూడా క్రాక్స్ వచ్చేస్తుంది. అలా లేకుండా చూసుకునేసి వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం చిన్న సైజు చపాతీ చేసేసుకొని మధ్యలో మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ లడ్డుని కూడా మంచిగా అందులో వేసేసి చుట్టూ కూడా పిండితోటి కవర్ చేసేసుకుంటే చక్కగా బాల్ లాగా అయిపోతుంది. సో మన మధ్య మధ్యలో కొంచెం అవసరమైతే ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకుంటూ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లాస్టిక్ పేపర్ మీద కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసుకొని ఇలా చేత్తో ఒత్తుకోవచ్చు. లేదంటే చపాతీ కర్ర మీద ఆయిల్ అప్లై చేసేసి చపాతీ కర్రతో కూడా చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా వచ్చేస్తుంది. కొంతమంది ఎలా చేస్తారంటే కింద ఒక ప్లాస్టిక్ కవరు దాని మీద పిండి వేసేసి మళ్ళీ పైనుంచి ఇంకో ప్లాస్టిక్ కవర్ వేసేసి చేతితో ఈవెన్గా స్ప్రెడ్ చేసేస్తారు. రౌండ్గా మంచిగా చపాతీ వచ్చేస్తుంది. సో అలా అయినా చేయొచ్చు, లేదంటే ఇలా చపాతీ కర్రతో అయినా చేయొచ్చు, లేదంటే సింపుల్గా చేతితో కూడా అత్తుకోవచ్చు. ఏంటంటే ఇలా చపాతీ కర్రతో చేసేసిన తర్వాత కొంచెం అడ్జస్ట్ మందంగా ఉన్నాయి అనుకుంటే చేతితోటి అడ్జస్ట్ చేసుకోవచ్చు రౌండ్గా. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి పెనం పెట్టుకోవాలి. పెనం బాగా హీట్ అయిన తర్వాత దాని మీద కొంచెం నెయ్యి అప్లై చేసేసుకొని పెనం వేడిగా ఉన్నప్పుడే మనం భక్ష్యాలని యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇందులో కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది, నెయ్యితో చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ పిండి కలిపేటప్పుడు అందులో పసుపు యాడ్ చేయలేదు. మీరు కావాలంటే అందులో సాల్ట్, ఉప్మా రవ్వ యాడ్ చేసాం కదా, దాంతోపాటు కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకోవచ్చు, కలర్ బాగా వస్తుంది. సో నేను ఇక్కడ పసుపు స్కిప్ చేసేసాను, అందుకే ఇక్కడ కలర్ కొంచెం వైట్గా వచ్చిందనమాట. సో ఒకవైపు చక్కగా కాలిపోయిన తర్వాత ఈ మరోవైపు కూడా మనం నెయ్యి అప్లై చేసుకుంటూ రెండు వైపులా కలర్ బాగా వచ్చేంత వరకు కాల్చుకుంటే భక్ష్యాలు రెడీ అయిపోతాయి. సో ఇక్కడ నేను సెకండ్ వన్ కూడా చేసి చూపిస్తున్నాను. సేమ్ కొంచెం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకునేసి కొంచెం చిన్న చపాతీలాగా చేసుకొని అందులో మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ బాల్ ఉంది కదా, ఆ బాల్ని యాడ్ చేసేసి చుట్టూ కవర్ చేసేసి పిండితోటి ఇలా చేతితో అయితే చేతితో, లేకపోతే చపాతీ కర్రతో చేసుకునేసి ఈజీగా పెన్నం మీద కాల్చుకోవడమే అన్నమాట. సో నెయ్యితో కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి స్మెల్ ఇష్టం లేని వాళ్ళు వీటిని ఆయిల్తో కూడా కాల్చేసుకోవచ్చు అన్నమాట. సో ఇంతేనండి, ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఎలాంటి తడబాటు లేకుండా, ఎలాంటి తొందర లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఒక్కరే ప్రిపేర్ చేసేస్తారన్నమాట. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండ్ పొరలు పొరలుగా ఉంటుంది. మనకు భక్ష్యాలు 2-3 రోజుల వరకైనా కూడా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. అదే టేస్ట్తో ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మరి ఈరోజు మీరు ట్రై చేశారో లేదో కామెంట్ చేసేయండి. ఒకవేళ ట్రై చేయని వాళ్ళు ఉంటే ఈవినింగ్ ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో షేర్ చేయండి.
సో ఇలాంటి మంచి మంచి క్విక్ అండ్ చాలా ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో, మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు అందరికీ bye. Happy Ugadi to all.